ఏపీలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పీఆర్సీపై మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. I Venkateswarlu PDF MLC గారు అయితే పీఆర్సీపై అబద్ధాలు చెప్తున్నారంటూ ఈయనైతే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ సమావేశాల్లో తమ పాలన అంతా కూడా ప్రజాస్వామ్యబద్ధంగా సాగుతుందని చెప్పిందని, కానీ అలా ఎక్కడా కూడా కనిపించడం లేదని పీడీఎఫ్ ఎమ్మెల్సీ I Venkateswarlu అన్నారు. ఆయన గురువారం మీడియా పాయింట్ వద్ద మాట్లాడి ఏకపక్షంగా చేసిన పీఆర్సీపై రాష్ట్ర ప్రభుత్వం అన్ని అబద్ధాలే చెబుతుంది. గ్రీన్ అంబాసిడర్ల జీతాలు పెండింగ్లో ఉన్నా పట్టించుకోవటం లేదు. ఎవరు అధికారంలోకి వస్తే రాజధాని ఎటు వెళుతుందనే గందరగోళం ప్రజల్లో ఉంది. ఎక్కువ పొలం ఉన్న రైతులకు, తక్కువ పొలం ఉన్న రైతులకు ఒకేలా రైతు భరోసా ఇస్తున్నారు అని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా ప్రజెంటు ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీపై ప్రభుత్వం అయితే ఏకాభిప్రాయంతో వెళ్ళింది తప్ప ఉద్యోగుల అభిప్రాయాలను అయితే తీసుకోలేదన్నారు. సో ఇది వాస్తవం అయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.